హోటల్ స్టైల్లో ఉండే క్రిస్పీ కాలీఫ్లవర్ సిక్స్టీ ఫైవ్ ఇప్పుడు ఇంట్లోనే చేసుకుందాం, వచ్చేసేయండి. ఏంటి అనుకుంటున్నారా? ఏముందండి, దీనికి కావాల్సిన పదార్థాలన్నీ చెప్తాను, ముందుగా రెడీ చేసి ఉంచండి. కాలీఫ్లవర్, ఫ్లవర్స్, కార్న్ఫ్లోర్, మైదా, వెల్లుల్లి పేస్ట్, చిల్లీ సాస్, సోయా మసాలా ఇలా అన్నీ రెడీ చేసి పెట్టుకోవాలి. ఇందులో ఏది మిస్ అయినా సరే ఇంట్లో ఉండే వాటితో సింపుల్గా చేసుకోవచ్చు. అది ఎలాగో వీడియోలోకి వచ్చేసేయండి, చేద్దాం. ఇక వీడియోలోకి వస్తే కాలీఫ్లవర్ని ఉప్పు వేసిన నీటిలో కొద్దిసేపు ఉంచాలి. కాకపోతే నేను ముందుగానే ఇలా చిన్న చిన్న పీసెస్ కట్ చేసుకొని గ్యాస్ పొయ్యి మీద ఒక ప్యాన్లో వేడి నీళ్ళు వేసాను. సారీ, నీళ్ళు వేసి వేడి చేస్తూ అందులో కొంచెం సాల్ట్, పసుపు వేసి మనం ముందుగా కట్ చేసి పెట్టుకున్న కాలీఫ్లవర్ అందులో కొంచెం ఉడికించాలి. ఓ సెవెంటీ పర్సెంటేజ్ వరకు. ఎందుకు అంటారా? అవి అలా ఉడికితే పచ్చి స్మెల్ పోతుంది, కలర్ఫుల్గా మనం ఫ్రై చేయడానికి చాలా బాగుంటుందన్నమాట. ఇలా చూసారుగా ఫ్రెండ్స్, వీడియోలో నేను చెప్పినట్లు చేయండి. ఇలా చేస్తే మీరు ఇంకెప్పుడు హోటల్లో తినరు, ఏది కావాలన్నా ఇంట్లోనే చేసుకుంటారు. అలా ఉంటుంది మన వంట స్టైల్. అందులోనూ సిక్స్టీ ఫైవ్ అంటే ఎవరికి నచ్చదు? ఎప్పుడూ నాన్ వెజ్ సిక్స్టీ ఫైవ్లోనే అంటాం కదా, చికెన్ సిక్స్టీ ఫైవ్ అని. సో నాన్ వెజ్ తినని వాళ్ళు ఇలా చేసుకొని హ్యాపీగా ఎంజాయ్ చేస్తూ తినొచ్చు. ఇలా మనం మాట్లాడుతుండేసరికి చూడండి, కాలీఫ్లవర్ కుక్ అయిపోయింది. ఇలా కుక్ అయిన దానిని వాటర్ లేకుండా ఒక గిన్నెలోకి తీసుకోవాలి. దాంట్లోకి కొంచెం జీలకర్ర, మన స్పైసీ తగ్గట్టు మసాలా, కారం, సాల్టు, కార్న్ఫ్లోర్, మైదా ఇలా అన్నీ వేసుకొని వాటర్ లేకుండా కలపాలి. ఎందుకు అంటే మనం డీప్ ఫ్రై చేస్తాం కదా, సో వాటర్ ఉంటే పర్ఫెక్ట్ కుకింగ్ రాదు. ఇలా కలిపి ఒక టూ మినిట్స్ అలా పెట్టేస్తే మనం కలిపిన స్పైసెస్ మొత్తం పీసెస్కి పర్ఫెక్ట్గా పట్టేస్తుంది. ఇలా టూ మినిట్స్ అయ్యాక పొయ్యి మీద వేరే పెనం పెట్టి ఆయిల్ వేసుకోవాలి. ఆయిల్ బాగా హీట్ ఉండాలి. అలా ఆయిల్లో కాలీఫ్లవర్ వేస్తుండే వచ్చే సౌండ్స్ ఉంటాయి చూడండి, బా మ్యూజిక్ వేరే లెవెల్. ఇది సాధారణ కాలీఫ్లవర్ కాదండోయ్, సిక్స్టీ ఫైవ్ వర్షన్. ఇక చికెన్కి సెలవు, తినాలి కాలీఫ్లవర్ సిక్స్టీ ఫైవ్. ఎలా ఉంది మన కొటేషన్? పిల్లలు ఎందుకంటే కొన్ని డేస్లో ఫీవర్ వచ్చినప్పుడు నాన్ వెజ్కి దూరంగా ఉండడం కష్టమవుతుంది కదా. డీప్ ఫ్రై కావాలి అని డబల్ కోటులో కూడా చేయొచ్చు. చూసారా ఎంత కలర్ఫుల్గా ఉందో? వీటిని ఇలాగే స్నాక్స్ ఐటమ్, పార్టీకి కూడా తినొచ్చు. లేదు అంటే ఇంకొంచెం ఎక్స్ట్రా ఆనియన్స్ విత్ లెమన్ వేసి తింటే వేడి వేడిగా అబ్బో టేస్ట్ వేరే లెవెల్. చికెన్ వద్దు, కాలీఫ్లవర్ సిక్స్టీ ఫైవ్ ముద్దు అంటారు.